నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. మా శ్రీలంక యాత్రలో భాగంగా శక్తి పీఠాలు అన్నీ దర్శించుకుంటూ వచ్చిన తర్వాత ముఖ్యమైన ప్లేస్కి వచ్చామండి. ఇదే రావణ రాజ్యం. మొత్తం ఇదంతా కూడా రావణ రాజ్యమే. రావణుడి కోట ఇవన్నీ కూడా ఉన్నాయండి. అంటే అది పడిపోయినా దానికి సంబంధించిన ఆనవాళ్ళు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఈ ప్రాకారం అంతా కూడా ఆయన కోటకు సంబంధించింది. ఇక్కడ ఉన్నది ఏంటంటే మనం అన్ని అన్ని చూడాలంటే నడక చాలా కష్టం, పది కిలోమీటర్ల పైన ఉంటుంది. అందుకోసమని ఏంటంటే మనకి ఆటోలు ఇక్కడ అందుబాటులో ఉంటాయి. మనిషికి మన ఇండియన్ కరెన్సీలో వెయ్యి రూపాయలు పదిహేను వందలు అవుతుంది. వాళ్ళ కరెన్సీలో మూడు వేల ఐదు వందలు నాలుగు వేలు కింద లెక్క. అట్లా తీసుకుని మొత్తం పది కిలోమీటర్లు కూడా మొత్తం మనల్ని ఆటోలో తిప్పుతారు. ఆటోలో తిప్పుతూ అన్ని ప్లేసెస్ చెప్తారు. మొట్టమొదటిగా మేము చూసింది ఏంటంటే ఆ కోనేరు, ఆ తర్వాత పడమర గేట్. ఆ రావణ రాజ్యంలోకి రావాలి అంటే దుర్భేద్యమైన గోడలన్నీ దాటుకుని వచ్చిన తర్వాత ఈ సరస్సు దాటి ఆ గోడకి, అదే మనం గేటుకి వెళ్ళాలి. అలా వెళ్ళాలంటే ఆ సరస్సులో భయంకరమైన మొసళ్ళటండి. మనిషిని చూడగానే మొసలు ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా, మనిషిని ఎలా చంపేస్తుందో. అలాంటిది మొసళ్ళన్నీ దాటుకుని కూడా మీరు ఆ పడమర గేట్, అది ఇలా చూపించండి, పడమర గేట్. ఆ పడమర గేట్ నుంచి పైకి మళ్ళీ ఇంకా అలా అంచెలంచెలుగా దాటితే గాని ఆయన రాజ్యంలోకి వెళ్ళలేరు. అందుకే ఆ సీతమ్మను వెతుక్కుంటూ వచ్చిన ఆంజనేయ స్వామికి కూడా అలా అన్నీ వెతుక్కుంటే గానీ అమ్మవారు దొరకలేదు. ఇలా చాలా ఇక ఈ రామాయణానికి సంబంధించి రావణ రాజ్యాన్ని మొత్తం ఈ వీడియోలో చూపిస్తున్నాను. అస్సలు మీరు స్కిప్ చేయొద్దండి, చక్కగా అన్నీ చూడండి. రాలేని వారి కోసం ఈ వీడియోస్.
ట్రింకోమలిలో అమ్మవారి దర్శనం, అలాగే చండీ హోమం వాటన్నిటి తర్వాత ఆ రోజు రాత్రి విశ్రాంతి తీసుకుని మరునాడు ఉదయమే మేము బయలుదేరాము. క్యాండీ అనే పట్టణానికి వెళ్తామని చెప్పారు. అక్కడ దగ్గరలోని మాతులే అనే ఒక సిటీలో హోటల్ స్టే చేస్తామని కూడా చెప్పారు. ఆ తర్వాత నెక్స్ట్ డే సీతమ్మ వారి దర్శనానికి వెళ్తాం. అయితే ట్రింకోమలి నుంచి ఎర్లీ మార్నింగ్ బయలుదేరిపోతే మనం అన్నీ చూడగలుగుతామన్నారు. ఎప్పట్లానే గంటన్నర ఆలస్యంగా అందరం బయలుదేరాము. అన్ని బస్సులు అందరం బయలుదేరేటప్పటికీ ఎలాగూ తొమ్మిది తొమ్మిదిన్నర దాటింది. ఇక దారిలో ఉన్న ఒక్కొక్క ప్రదేశాన్ని చూసుకుంటూ వెళ్తున్నాము. అయితే ఈరోజు స్పెషల్ ఏంటంటే రావణ కోట. సిగిరియా అనే ప్రాంతంలో రాక్ ఫోర్ట్ ఉందండి. ఈ కోటని రావణుడి కోటగా చెప్తూ ఉంటారు. ఇప్పుడు మనం ఆ కోట విశేషాలే ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం.
ఇది కింగ్ రాజు వెళ్ళే మెయిన్ గేటు. అంటే రావణాసురుడు, రావణ బ్రహ్మ ఆయన ఈ దారి గుండా వెళ్ళేవారు. ఇలా రండి. ఇప్పుడు ఈ కొండ మీద మీరు కొంచెం జూమ్ చేస్తే మెట్లు మార్గం కనిపిస్తుంది. కనిపిస్తుందా? కొంచెం మనం జూమ్ చేస్తే కనిపిస్తుంది. అంటే నేను ఇంకొక భాగం నుంచి కూడా చూపిస్తాను. ఆ మెట్లు పైన ప్లేస్ ఉందండి, ఖాళీ ప్లేస్. ఇప్పుడంటే ఆ కోట లేదు, ఆ కోట ప- మొత్తం కూ- కూలిపోయింది కాబట్టి. రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం రావణ రాజ్యంలో ఆ పైన ఆయన కోటటండి, పెద్ద విశాలమైన కోట, రెండు స్విమ్మింగ్ పూల్లు, ఆయన రెస్ట్ తీసుకోవడానికి. మిగతా ప్రజలంతా కూడా ఈ పది ఎకరాలు ఇప్పుడు నేను చూపించాను కదా, ఇది ఆ లోపల ఫారెస్ట్, ఇదంతా కూడా వాళ్ళ మిగతా వాన సేన, ఆయనకు సంబంధించిన మంత్రులు వీళ్ళందరూ ఉండేవారు. ఒక్క రాజుగారు వెళ్ళే మెయిన్ గేట్ మాత్రం ఇది. మనం ఆ చూసినప్పుడు నిజంగా రావణుడు ఇక్కడ ఎక్కడో కొండల్లో ఉన్నాడు అనిపిస్తుందండి. ఆ మెయిన్ గేట్ కూడా ఒకసారి చూపించేయండి. ఈ నీరు మాత్రం మనకి కోట చుట్టూ ఉందండి. ఇప్పుడంటే ఇక్కడ కొంచెం వాటర్ తక్కువ ఉంది, కానీ ఇది మొత్తం ఏంటంటే వాటర్, చుట్టూ వాటర్ ఉంటుంది. ఇది దండకారణ్యం అండి, చాలా దట్టంగా ఉన్న ఆ, అరణ్యం. ఈ అరణ్యంలోకి రావటానికి కూడా ఎంతో కష్టపడి రావాల్సి వచ్చేది. అంటే సముద్రం మధ్యలో, ఇప్పుడంటే జాఫ్నా అలా అలా ఊర్లు వచ్చేసాయి, కానీ ఈ సముద్రం మధ్యలో ఉన్న ఈ ప్లేస్లో ఆయన కోట ఉంది. మిగతా అంతా కూడా ఆయన సైన్యము వాళ్ళు వాళ్ళు ఉండేవారు. అయితే ఇప్పటికీ కూడా నైట్ అంటే ఈ పైన ఉంటారండి సెక్యూరిటీ వాళ్ళు. ఆ, పెద్ద పెద్ద ఏనుగులు, చిరుతపులులు ఇవన్నీ కూడా తిరుగుతాయటండి. ఏనుగులు అయితే చాలా పెద్ద ఏనుగులు అంట, అడవి ఏనుగులు తిరుగుతాయట. సో ఈ సెక్యూరిటీ వాళ్ళు ఏంటంటే దానిపైన ఉండి, అంటే నైట్ డ్యూటీ వేస్తారు కదా వాళ్ళకి, సో ఆ చెట్టు పైన అక్కడ ఉంటారు. డే టైం అంటే ఆ కింద షెల్టర్ చూసారు కదా, కింద షెల్టర్ చూపించండి, ఆ కింద అలా షెల్టర్లో ఉంటారు. ఆ నైట్ డ్యూటీ పడిన సెక్యూరిటీ వాళ్ళు మాత్రం రాత్రి పైకి ఎక్కేస్తారటండి. నిచ్చెనలు అన్నీ ఉన్నాయి, పైకి ఎక్కువ ఉంటారట. పెద్ద పెద్ద ఏనుగులు తిరుగుతాయటండి. అబ్బా, ఇప్పటికీ కూడా ఆయన రాజ్యాన్ని ఏనుగులన్నీ కూడా కాపాడుతున్నాయి అన్నమాట. ఆ రావణాసురుడి కొండ అండి, ఇప్పుడు కూడా మీరు గూగుల్లోకి వెళ్ళి చూసినట్లయితే మనకు ఆ పిక్చర్స్ కనిపిస్తాయి. ఇప్పుడు నార్మల్గా కొండ ఉంది, రండి వెళ్ళమంటున్నారు, ఆయన పర్మిషన్ ఇచ్చారు, రండి. ఆ కొండ అంతా కూడా పెద్ద సింహం ఆకారంలోనండి. మన సింహం నోరు తెరిస్తే ఎలా ఉంటుంది, ఎంట్రన్స్ అలా ఉండేదంట. ఆ సింహం నోట్లోంచి అలా కొండ పైన, మీరు గూగుల్లో ఫొటోస్ సెర్చ్ చేస్తే కనిపిస్తాయి. కొండ పైన విశాలమైన ప్రదేశంలో, అంటే కొండ పైన చదునుగా ఉంటుందట. మీరు అది చూడాలి అంటే మాత్రం కష్టసాధ్యమైన మెట్లు ఎక్కాల్సిందే. మేము ఎక్కాలంటే కష్టం కాబట్టి ఇంకా మేము వెళ్ళటలేదు. అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్తారనుకోండి. పైకి ఎక్కితే మాత్రం రావణుడి రాజ్యం ఉన్న ప్రదేశాన్ని మనం చూడొచ్చు. ఇలా కట్ చేసుకో.
See, soldier.
Soldier. Only king going, soldiers, security.
Soldiers. అచ్చా, ఇక్కడ సోల్జర్స్ అండి. అబ్బో, రావణుడికి ఇట్లా చెప్పేవారు అనమాట. వాళ్ళ భటులు నిలబడేవారట. ఆ తర్వాత ఇక్కడ నుంచి అలా లోపలికి వెళ్ళాలి.
Top.
Wow, ఇది ఉత్తరం gate, north gate.
North gate.
మనం వెస్ట్ గేట్ చూసాం కదా, ఇది నార్త్ గేట్. ఈ నార్త్ గేట్లోంచి ఒక్క రాజుగారు మాత్రమే రాగలరు. ఇలా ఆయన వచ్చినప్పుడు అక్కడ రెండు ప్లేసెస్లోనూ భటులు నిలబడి చక్కగా ఆయనకి వందనం చేసేవారట. బా, ఎంత బాగుందండి. మరి లంకను చుట్టాకొచ్చాక రావణుడి పుష్పక విమానం కూడా చూడాలి కదండి. ఇప్పుడు మనం పుష్పక విమానం చూడటానికే వెళ్తున్నాం. లంకారాజ్యం ఎంత బాగుందండి. అసలు శ్రీలంకే ప్రశాంతంగా ఉంది, ఆశ్చర్యం కదా. రాక్షసుడి రాజ్యం అంత ప్రశాంతంగా ఉంటుందా? కానీ చాలా ప్రశాంతంగా ఉందండి.
Step, climb up.
Step, వా అబ్బా, Time ఎంత పడుతుంది అడగండి.
Step. Many people, so many traffic.
స్టెప్స్
What what time you take?
జూమ్ చేస్తారండి, Mostly మీకు కనిపించవచ్చు, లేకపోతే దగ్గర నుంచి కూడా ట్రై చేస్తాను.
How many hours take to
one thousand two hundred.
ఆ కొండేనండి రావణుడి యొక్క నివాసం, దానిపైన ఉండేదన్నమాట బిల్డింగ్. చిన్నపాటి కొండ ఎక్కి వచ్చామండి. రావణ రాజ్యంలోనే తిరుగుతున్నాము. సీతాదేవిని ఫస్ట్ పుష్పక విమానంలో ఎత్తుకుని వచ్చేసారు కదండి. అంటే ఆ రోజుల్లోనే మనకి హెలికాప్టర్లు, అధునాతన విమానాలను కూడా చెప్పచ్చు. అంటే ఆ రోజుల నుంచి ఉన్నాయి. కాకపోతే వాళ్ళ మంత్రశక్తితోటి అవి నడిచేవి, ఇప్పుడు మనుషుల యొక్క శక్తితోటి నడుస్తున్నాయి. ఇక్కడ ఫస్ట్ ల్యాండ్ అయిందిటండి. అమ్మవారిని తీసుకుని, ఆ సీతమ్మవారిని తీసుకుని వచ్చినప్పుడు ఆ పుష్పక విమానం ఈ ప్లేస్లోనే ఫస్ట్ ల్యాండ్ అయింది. ఆ తర్వాత ఆయన ఆ కొండ కనబడుతుంది కదా, ఆ బ్యాక్ సైడ్ గుహలో అదంతా ఉన్న చోట ఆమెను ఉంచారట. మనం అశోకవాటికి కూడా మనం చూస్తాము. ఆ తర్వాత ఆయన ప్యాలెస్కి వెళ్ళిపోయాడు. ఆయన ప్యాలెస్ చూడండి. అంటే మామూలుగా సీతమ్మవారు కాకపోయినా ఆయన పుష్పక విమానంలో షికారులు తిరిగినప్పుడు రావణ బ్రహ్మగారు ఇక్కడికి వచ్చి చక్కగా, అంటే ఆయన సొంత ఫ్లైట్ అనమాట, అది ఎక్కి అలా విహారం చేసేవారు అన్ని. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడే ల్యాండ్ చేసుకుని ఇక్కడి నుంచి ఆ కొండ దగ్గరికి వెళ్ళిపోయేవారు. ఇవన్నీ మనకి దూరంగా కనబడుతున్నాయి కానీ మరి ఆ రోజుల్లో రామచంద్రుల వారు ఎనిమిది అడుగులు ఉండేవారట. రావణుడు కూడా ఇంచుమించు ఎన్నో శక్తులతోటి ఉండేవారు. అంటే ఆజానుబాహులు, ఒక అడుగు ఇక్కడ పడితే ఒక అడుగు అక్కడ పడేది అనమాట. అది వాళ్ళకైతే ఇది దగ్గర, మనకి చాలా దూరం. మరి మానవ జన్మను ఎత్తాం కదా. North gate,
North gate?
North gate సింహం.
ఇది ఎలిఫెంట్.
ఇప్పుడు ఇది చూసారు కదండి కొండ. ఆ కొండ చుట్టూ ఏంటంటే మనం ఇప్పుడు ఒకవైపు భాగం చూసినప్పుడు సింహం తలలాగా కనిపించింది మనకి కదా. ఆ పైన చిన్న కొండ కనబడుతుందా, అది సెక్యూరిటీ పాయింట్ అండి. ఇప్పుడు మన జనం కూడా వెళ్ళారు, మెట్లెక్కి వెళ్ళారు. మనం ఆ పైకి ఎక్కగలిగితే అది కూడా చూడొచ్చు, కాకపోతే ఇంక ఎక్కలేకపోయాము.
సో ఆ పైన సెక్యూరిటీ అన్నమాట. ఇప్పుడు మనకు మనుషులు కనబడుతున్నారు చూడండి, అదంతా సెక్యూరిటీ. ఆ తర్వాత కొండ ముందు చెట్టు ముందంతా కూడా ఫ్లాట్గా ఉంటుంది, అదంతా ఆయన కోట. ఇప్పుడు ఇది చూడండి, ఎలిఫెంట్ ఆకారంలో ఉంటుంది. అంటే సౌత్ గేట్, ఈ దక్షిణ గేటుకి ఎలిఫెంట్ ఆకారంలో ఆయన నిర్మించుకున్నారండి. అంటే తన కోటని సింహము, ఎలిఫెంట్ అలా పెద్ద పెద్ద జంతువుల ఆకారాలతోటి చాలా చక్కగా నాలుగు గేట్లకి అమర్చి ఆయన కోటలో నివాసం ఉండేవారు. ఇదేనండి రావణ రాజ్యం. రావణుడు ఇక్కడ ఉన్నాడు అనడానికి మనకి అంటే అప్పుడు ఆ కాలంలో ఇక్కడ రామాయణం జరిగింది, రావణుడు ఉన్నాడు అనడానికి ఇవే ఇవే నిదర్శనం అండి. మనం ఇప్పటికీ కూడా ఆ చెరువు చూసాం కదా, మొసళ్ళు ఇప్పటికీ చూస్తున్నాం. అలాగే మెట్ల దారిలో మనం పైకెడితే మహల్ లేదు కానీ రెండు స్విమ్మింగ్ పూల్లు ఉన్నాయి. ఆయన కోట కట్టుకున్న ప్లేస్ అంతా కూడా మనకి ఓపెన్ ప్లేస్ అంతా కూడా అక్కడ ఉందండి. సో ఉత్తర గుమ్మం ద్వారా ఆయన సింహం సింహం రూపంలో ఉండేటట్టుగా తన కోటలోకి ఆ అలా తెరుచుకున్న నోట్లోంచి లోపలికి వెళ్ళేవారు. తలుచుకుంటే విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీ రామారావు గుర్తు రావట్లేదండి. పది తలలతోటి ఆయన తప్ప ఇంకెవ్వరూ ఆ పాత్రకు సరిపోరండి. ఆయనే గుర్తుకొస్తున్నారు. ఆయన నిజంగా ఇలాంటి పురాణాలన్నీ కూడా ఆయన చక్కటి సినిమాలుగా తీసి మనందరి కళ్ళకు కట్టారు. మీ పిల్లలకు కూడా రామాయణం గురించి చెప్పండి, రామాయణానికి సంబంధించిన అన్నీ కూడా చూపించండి. ఇది శ్రీలంకలోని రావణ రాజ్యం. ఇది లాస్ట్ ప్లేస్ అండి, రావణ లాస్ట్ ప్లేస్ ఇది రావణ రాజ్యంలో.
నెట్లో ఓపెన్ చేయగానే రావణ రాజ్యం అంటే ఇది కనిపిస్తుంది కదా.
మనం ఇంటర్నెట్లో శ్రీలంకలో రావణ రాజ్యం అని మనం కొట్టినప్పుడు ఈ లేక్తో కూడుకున్న ఈ ఫోటోయే వస్తుంది.
ఏం లేదు, సేమ్ దాంట్లోనే తీ- తీసుకెళ్తా అన్నాడు.
ఎందుకంటే ఇది వ్యూ కరెక్ట్గా ఉంటుంది కాబట్టి ఆ మంచిగా కన ఇప్పుడు అక్కడ మనుషులు కూడా కనిపిస్తున్నారు కదా పైన, అదంతా ఆయన ఉన్న కోట అన్నమాట. ఆయన కోట నిర్మించుకున్నారు కదా, అది అది క్లియర్గా రావడం కోసం ఈ ఫోటోగ్రాఫర్లు మనం ఇంటర్నెట్లోకి వెళ్ళి ఫోటో సెర్చ్ చేస్తే మనకి ఈ లేక్ నుంచి ఇలా కనిపిస్తుంది. ఇదండి ఆయన అంత ఎత్తు కొండ మీద అలా చక్కగా ఆయన కోటను నిర్మించుకుని, ఆ తర్వాత ఆయన హెలిప్యాడ్ కూడా చూపించాను కదా, పుష్పక విమానం ఆగే ప్రదేశం అక్కడ. ఎవరైనా శత్రువులు రావాలి అంటే ఉత్తర ద్వారం గుండా రావాలంటే మొసళ్ళున్న కోనేటిని దాటాలి. ఆయన చుట్టూ అలా అన్ని ప్రాకారాలు అలా కట్టుదిట్టంగా నిర్మించుకుని అంత పైన ఉండేవారండి. ఇక మనం సీతమ్మని బంధించిన ప్రదేశాన్ని కూడా చూడాలి కదా, అది కూడా నేను చూపిస్తాను. ఎందుకంటే ఇవన్నీ మన చరిత్రకి, మన పురాణాలకి ఆనవాళ్ళు. ఇటువంటి ప్రదేశాన్ని నేను ramesh aiyyangar ద్వారా సందర్శించగలగడం నేను చాలా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నానండి. నాకు ఈ ప్లేస్ అయితే చాలా బాగా నచ్చేసింది. కళ్ళ ముందంతా కూడా రామాయణమే కనిపిస్తోంది. ప్రదేశాన్ని మీకు అందించడం నాకు చాలా సంతోషాన్ని అనిపించిందండి. అలాగే మా ఆటో డ్రైవర్ని కూడా పరిచయం చేస్తాను, రండి. హీరత్, ఆ, ఇతని పేరు హీరత్ అండి, best guide.
Here, yes, yes.
ఆ, <laughs> మీరు ఆ,
I like this Indian. I like Indian people. It's safe, some top country.
ఆ,
India, Bhutan, Nepal.
ఆ.
I like same color. It's in India.
<laughs> Same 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 look.
<laughs> Yes, Sri Lanka.
<laughs>
I am Buddhist.
Oh.
I am Buddhist.
Oh,
అచ్చా, ఎంత చక్కగా పొగిడారో మన దేశాన్ని చూడండి. అలాగే శ్రీలంక కూడా best place, cool state, greenery, best food, అంటే మంచి నేచర్గా ఉండే ఫుడ్, గుడ్ కల్చర్,
weather.
Yeah.
అలాగే గుడ్ బిహేవియర్ ఉన్న వీళ్ళు అంతా కూడా చాలా మంచి వాళ్ళండి.
Thank you. Thank you. Everything. Thank you, Indian people is coming Sri Lanka help.
Thank you. Okay.
Before it's Corona time, not people coming. It's a big problem family.
చాలా ఇబ్బందులు పడ్డారు బాగా.
Now it's coming Indian people, many people. Happy is good.
రండి, వీళ్ళకి టూరిజమే వీళ్ళకి ఆదాయం కాబట్టి మనం అంటే మీరు విహారయాత్ర కూడా ప్లాన్ చేసుకోవచ్చండి. డివోషనల్తో పాటు యూత్ రండి. ముఖ్యంగా మనం గోవాలు ఇవన్నీ పెడుతున్నాం కానీ అంతకు మించిన అందం ఇక్కడ ఉందండి. అంతే, అంతా నేచర్, అంతే ఏమి లేదు. పచ్చని చెట్లు, సముద్రం, ఇలా ప్రశాంతత, మనుషులు మంచివాళ్ళు, ఫుడ్ కూడా కూల్గా ఉంది. అసలు గ్యాస్ ప్రాబ్లం రాదు, షుగరు బీపీ ఉంటే మర్చిపోతామండి, అంత బాగుంది. Thank you so much అండి.
Now is Sri Lankan good president.
Thank
I say it's good. My vehicle number, up you can video.
అతను కూడా నెంబర్ పెట్టండి. ఈ ప్లేస్కి వస్తే అతని సహాయాన్ని తీసుకోండి మీరు.
Madam, come. Madam, I can.
okay, అచ్చా, ఇతని నెంబరు, ఈ నెంబర్ గుర్తుపెట్టుకోండి. రావణ రాజ్యం ప్లేస్కి వస్తే ఆ అబ్బాయి సహాయం తీసుకోవచ్చు మీరు. ఈ నెంబర్ గుర్తుపెట్టుకోండి.
You say your number also.
Yes.
Phone phone number.
Uh, zero double seven eight three seven one seven five six.
ఇక్కడికి వచ్చినప్పుడు అబ్బాయి సహాయం తీసుకోండి. చాలా చక్కగా మనకు అర్థమయ్యే ఇంగ్లీష్లో చాలా బాగా చూపిస్తారు. Thank you so much sir. Thank you, thank you. ఇక్కడ ఎక్కువగా శ్రీలంకలో బుద్ధుణ్ణి ఆరాధిస్తూ ఉంటారండి. బుద్ధుడికి సంబంధించి ఇక్కడ ఆయన ధ్యానం చేసుకున్నారట. ఆ దానికి సంబంధించి అంటే శ్రీలంకలోనే లాస్ట్ ఆ నెత్తి మీద మనకి చిన్న చిన్న బాల్స్ లా కనబడుతున్నాయి కదా, అది చాలా మందికి తెలుసు, అయినా కూడా చెప్తాను. ఆయన అలా ధ్యానం చేసుకున్నప్పుడు వేడి భరించలేకపోయేవారట. అప్పుడు నత్తలు, నత్తలు మీకు తెలుసు కదా, చల్లగా అనిపిస్తుంది. ఆ నత్తలన్నీ ఆయన బుర్ర మీదకి ఎక్కి ఒక టోపీలాగా ఆయనకి చల్లదనాన్ని ఇచ్చాయట. లాస్ట్ సెవెన్ ఇయర్స్ ఆయన అలా జీవితకాలంలో చివరి ఏడు సంవత్సరాలలో ధ్యానం చేసుకున్నప్పుడు అలా పాములు సర్పాలు వచ్చి అలా ఆయనకి పడగని విప్పి ఆయనకి నీడని కల్పించేవిటండి. అంటే అవన్నీ కూడా ఆయన ధ్యానానికి ఆటంకం కలిగించకుండా తమకి తగినట్టుగా ఇతోధికంగా సహాయం చేశాయి. ఆ నత్తలు ఏంటంటే ఆయనకి బుర్రంతా చల్లగా అవ్వడానికి నత్తలు మొత్తం బుర్రంతా ఎక్కేసి కూర్చునేవిటండి. అందుకే ఆయన ఆయన బుర్ర మీద అంతా కూడా మనకి చిన్న చిన్న బాల్స్ లా కనబడతాయి. అవి బాల్స్ అవేం కాదు, అన్నీ నత్తలే. నత్తలు తలకెక్కి ఆయనకి చల్లదనాన్ని ఇచ్చేవి. అలా కోబ్రా చూస్తారు కదా ఎంత బాగుందో. ఆయన ధ్యానం చేసుకునేటప్పుడు అలా సర్పం పడగ విప్పి ఉండి ఆయనకి నీడనిచ్చాయటండి. చాలా బాగుంది.
మా జర్నీలో రావణ ఫోర్ట్ తర్వాత కొంతసేపు జర్నీ చేశాక దంబుల్లా వచ్చిందండి. ఇక్కడే మా లంచ్ కూడా ఉంటుందని చెప్పారు. అంటే ఇక్కడికి దగ్గరలో మాతులే అనే ప్రదేశం ఉంది, అక్కడికి వెళ్తాము. అక్కడికి వెళ్ళటానికి మధ్యలో ఈ బుద్ధుడి ఆలయం దగ్గర ఆగాము. ఇది అతిపెద్ద ఆలయం. ఇక్కడికి ఎక్కువగా బౌద్ధులు వస్తూ ఉంటారు. బుద్ధుడి విగ్రహం కూడా చాలా ఎత్తున ఉంటుంది. ఆ విగ్రహం దగ్గరికి వెళ్ళాలంటే కొన్ని మెట్లు కూడా ఎక్కాల్సి ఉంటుంది.
ఈ ఆలయం కూడా సువిశాల ప్రాంగణంలో ఉంటుంది. ఈ ఆలయ విశేషాలు తెలుసుకుంటూ ఆలయాన్ని మీరు కూడా చూడొచ్చు, రండి. మెట్లయితే కష్టపడి ఎక్కాలండి. మనం మంగళగిరిలో పానకాల స్వామి టెంపుల్కి వెళ్ళినప్పుడు పైన లక్ష్మీదేవి ఆలయానికి మెట్లు ఎక్కుతాం కదా, అలా మెట్లు ఎక్కినప్పుడు కొంచెం పిక్కలు పట్టేస్తూ ఉంటాయి మనకి, అంటే నిట్ట నిలువుగా ఉంటాయి. అలాగే ఈ ఆలయం మెట్లు కూడా నిట్ట నిలువుగా ఉంటాయి. సగం వరకు మా వాళ్ళు ఎక్కి మొత్తం అంతా అయిపోయారు, ఎవరు రాలేదు. నేను ఒక్కదాన్నే పై వరకు వచ్చి ఇవన్నీ షూట్ చేశాను మీ అందరికీ చూపించాలని. ఈ బుద్ధుడి ఆలయం కూడా సువిశాలంగా ఉంటుంది. విగ్రహం కూడా ఏంటంటే బంగారపు కోటింగ్తో ఉన్నట్టుగా ఉంటుంది. కొంచెం రిపేర్లు అవి జరుగుతున్నాయి, మమ్మల్ని జాగ్రత్తగా వెళ్ళమని చెప్పారు. ఇక్కడికి ఎక్కువగా ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న బౌద్ధులు అలాగే బౌద్ధ మతాన్ని ఫాలో అయ్యేవారు ఎక్కువగా వస్తూ ఉంటారు. శ్రీలంకలో మనకి ఎక్కువగా బుద్ధుడి ఆలయాలు బాగా కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడికి ఆల్మోస్ట్ మా అన్ని బస్సులు కూడా, అంటే మేము ట్రావెల్ చేస్తున్న అన్ని బస్సుల వారు కూడా ఒకేసారి చేరుకోవడం జరిగిందండి. ఫొటోస్ అవి తీసుకోవడానికి, కాసేపు ప్రశాంతంగా గడపడానికి కూడా ఈ ప్రదేశం చాలా బాగుంటుంది. ఈ దంబుల్లా అనేది ఏంటంటే కొంచెం క్రికెట్ స్టేడియంకు సంబంధించింది. క్రికెట్ ఎక్కువగా ఫాలో అయ్యే వారికి ఈ దంబుల్లా గురించి బాగా తెలుస్తుంది. శ్రీలంకలో ఎప్పుడైనా మ్యాచెస్ జరిగినప్పుడు ఇక్కడ ఉన్న క్రికెట్ స్టేడియంలో మ్యాచెస్ జరుగుతూ ఉంటాయి. అలాగే సిటీ కూడా బాగుందండి. మరీ పెద్ద సిటీ అని చెప్పను కానీ ఓకే బాగుంది. కానీ ఒక్కటి మాత్రం చాలా ఆశ్చర్యంగా అనిపించింది, ఎక్కడా కూడా గజిబిజిగా ఫుల్ ట్రాఫిక్గా ఉండడం అలా ఏమీ లేదు. ఎవరికి వారు ప్రశాంతంగా వారి పని వారు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. చాలా బాగుందండి.
ఇది హెర్బల్ గార్డెన్ అండి. స్పైస్ గార్డెన్ అంటే మిరియాలు, దాల్చిన చెక్క, అలాగే ఆలోవీరా, మనకి ఆయుర్వేదం మందుల్లో వాడే అన్ని రకాలు, మంజిస్ట్రా అన్నీ కూడా ఇక్కడే వాళ్ళు గ్రో చేయడం జరుగుతుందండి. ఇవన్నిటిని మందుల్లో వాడతారు. అంటే ఆయుర్వేద మెడిసిన్స్లో ఎక్కువ వాడతారు. ఇప్పుడు అదే చిన్న సెమినార్ నడుస్తుంది, అంటే ఎవరెవరికి ఏ మందు బాగా ఉపయోగపడుతుంది అని. సో ఇష్టం ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. ఇది వచ్చి మనకి జింజర్, అల్లం, మిరియాలు కూడా చూపిస్తాను నేను మీకు. మిరియాల పంట కూడా చాలా బాగుందండి.
కొన్నా కొనకపోయినా కొద్దిసేపు ఈ ల్యాండ్లో, అంటే ఇటువంటి ఆయుర్వేద మొక్కలున్న చోట నడిస్తే చాలండి, ఆరోగ్యం బాగుంటుంది. ఇలాంటివి మనం ఎక్కువగా ఏంటంటే ఊటీ అలాంటి ప్రదేశాల్లో చూస్తాం. శ్రీలంకలో ఇది చూడవలసిన ప్లేస్. ఈ ఏరియాలో చాలా ఉన్నాయి, కానీ ఇది వీళ్ళది మాత్రం ఈ గార్డెన్ ఫిఫ్టీ టూ. ఇక్కడ మేము లంచ్ కూడా చేసాము. లంచ్ చాలా బాగుంది. ఇవేవో ఇవి ఏంటో కాయలు చూద్దాం ఉండండి. మొత్తం మిరియాలు, ఇది మొత్తం మిరియాల తోట. ఇది అలోవెరా బ్యూటీ ప్రొడక్ట్స్, సౌందర్య సాధనాలలో ఎక్కువగా అలోవెరా వాడతారు. ఫేస్ పై ఉన్న నల్లటి మచ్చలు ఇవన్నీ పోయినా పోవాలనుకున్నా కూడా ఎక్కువగా ఈ అలోవెరా వాడతారండి. చూసారు కదా, మన ఇంటి దగ్గర ఉన్నా కూడా మనం నల్లటి మచ్చల మీద అది రాస్తూ ఉన్నా కూడా తొందరగా తగ్గుతాయి. అలాగే స్కిన్ కూడా మంచిగా ఉంటుంది. అక్క అలాగే ఈ గార్డెన్లో ఏంటంటే అల్లం, పసుపు ఇవన్నీ కూడా పండిస్తారు. ఇటువంటి గార్డెన్లో కొద్దిసేపు నడిచినా చాలండి, మనకి మంచి హెల్దీ ఫీలింగ్ వస్తుంది. అంటే బ్రీతింగ్ కాస్త గాలి పీలిస్తే మంచిగా అనిపిస్తుంది. ఇది పెప్పర్, అది ఇప్పుడు చెప్పాను కదా మిరియాలు. ఈ స్పైస్ గార్డెన్ నేమ్ వచ్చి మనకి ఫిఫ్టీ టూ అండి. ఎందుకంటే ఈ ఏరియాలో చాలా స్పైసీ గార్డెన్స్ ఉన్నాయి కాబట్టి, అంటే మనకి కావాల్సిన ఇలా ఫుడ్తో పాటు కాసేపు ఎంటర్టైన్ చేసేలాగా. ఇది ఫిఫ్టీ టూ నెంబర్. మనకి ఇంకా ఫుడ్ వచ్చి ఇలా చూపించారు. వాళ్ళు సూప్ ఇచ్చారు చక్కగా, బెండకాయ, ఆలు, అంటే వాళ్ళ స్టైల్లో ఉండారు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ ఆకుకూర సలాడ్ చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ, కొబ్బరి ఇవన్నీ కలిపారు. ఇంకా మిరియాల రసం. రైస్ అయితే మొత్తం బాయిల్డ్ రైస్. ఒక విచిత్రం ఏంటంటే ఇక్కడ ఫుడ్ తొందరగా అరిగిపోతుందండి. గార్డెన్ అయితే చాలా బాగుంది. నేను ఈ డీటెయిల్స్ తీసుకుని మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు శ్రీలంక టూర్కి వచ్చినప్పుడు ఇక్కడ మీరు చక్కగా స్టే చేయొచ్చు, ఫుడ్ తినచ్చు, అలాగే గార్డెన్ అంతా చూడొచ్చు. చాలా బాగుందండి. అంటే దంబోలా నుంచి మనం వేరే ప్లేస్కి వెళ్తున్నప్పుడు ఈ రూట్లో ఉంటుంది. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా నేను వీడియోలో ఇస్తాను.
Sri Lankan government. Okay. Actually, this medicine come from Sri Lanka two two thousand five hundred, three thousand years ago Sri Lankan interior. Okay. Uh, now I explain for you what are the medicine, what are the herbs, and what are the ingredients, how to make it, and how, how to apply, and your body sick problem also, outer and inner, and spices also. I'm Sri Lankan government for this two thousand five batch. I'm learning for Sri Lankan uh, Peradeniya University campus. two thousand five batch, twenty-seven hour medical faculty batch also. I'm Sri Lankan government Ayurvedic doctor. My name is Krishna Kumar. Okay.
మనం గార్డెన్ చూసాం కదా, ఆ గార్డెన్ నుంచి మొత్తం తయారైన మందులు ఇవన్నీ. ఫస్ట్ నేను మీకు హెయిర్ ఆయిల్ చూపిస్తున్నాను. ఇది చుండ్రు తగ్గుతుందట, హెయిర్ కూడా మంచిగా పెరుగుతుంది, బట్టతల కూడా తగ్గుతుందట. ఇంకా తర్వాత షాంపూస్ ఉన్నాయి, మన జెండు బామ్ లాగా. ఇవన్నీ వాళ్ళ మందులు. ఇది మనకి అలోవెరా జెల్ ప్యూర్ అండి, న్యాచురల్ వస్తుంది అలోవెరా. ఇలాంటివి మనం ఊటీ, కొడైకెనాల్ వెళ్ళినప్పుడు కూడా మనం చూస్తాం. ఇక తర్వాత బాడీ ఆయిల్ నొప్పులు తగ్గడానికి ఇవి పనిచేస్తాయి. ఎందుకంటే నేను కొడైకెనాల్ వెళ్ళినప్పుడు ఒక ఆయుర్వేద మందు తెచ్చుకున్నాను, నొప్పున్న చోట రాసినప్పుడు తగ్గుతూ ఉంది. అంటే అది మంచిదా కాదా అనేది చూసుకోవాలి మనం. జస్ట్ మీకు చూపిస్తున్నాను అన్ని రకాల ఆయిల్స్ ఇవి. ఇందులో మనకి చందనము, ఆ తర్వాత జాస్మిన్ ఆయిల్, ఇలా బ్యూటీకి సంబంధించినవి కూడా ఉన్నాయి. ఆ తర్వాత ఇవన్నీ బ్లాక్ పెప్పర్ పౌడర్. ఇప్పుడు తోట చూపించాను కదా, తోటలో ఉంది బ్లాక్ పెప్పర్ ద్వారా తయారైన పౌడర్. ఇది కూడా ఉంది కోకో టర్మరిక్ పౌడర్ కూడా ప్యూర్ అండి. అక్కడ తోటలో చూసాం కదా, అది వాళ్ళే తయారు చేశారు. రోస్టెడ్ కర్రీ పౌడర్ ఇక్కడ ఉన్న స్పైసీ తోటి వాళ్ళు తయారు చేశారు. అంటే ఇక్కడ తయారైన వాళ్ళ తోటలో పండించిన వాటితోటి. ఇది చిల్లీ ఫ్లేక్స్, మనం ఇంట్లో చల్లుతూ ఉంటాం కదా, చిల్లీ పౌడర్ ఆర్గానిక్ మొత్తం, ఇవన్నీ ఆర్గానిక్. ఇదేనండి డయాబెటిక్ కప్పు. ఈ కప్పు ఒకటి మాత్రం మన కరెన్సీలో సిక్స్ థౌజండ్ చెప్తున్నారు. ఏదో పౌడర్ ఇస్తారు, ఇందులో వేసుకుని రాత్రి మనం నీళ్ళల్లో అంటే నీళ్లు పోసి ఉంచేసి తెల్లారి తాగాలంట. ఇన్సులిన్ కూడా అవసరం లేకుండా షుగర్ కంట్రోల్లోకి వస్తుంది అని చెప్తున్నారు. అయితే సిక్స్ థౌజండ్ శ్రీలంకన్ రూపీస్లో మాత్రం ఎయిటీన్ థౌజండ్. ఇది ఒక స్పెషల్ చెక్కతో తయారైంది. ఇవన్నీ అమ్మవారు. డిటాక్స్ కూడా ఉంది. స్లిమ్ అవడం కోసం టాబ్లెట్స్ ఉన్నాయి. మా వాళ్ళంతా మంచి ఇంట్రెస్ట్గా కొనేస్తున్నారు. నెక్స్ట్ నొప్పుల కోసం వెరికోస్ కూడా మంచి మందు ఉంది. అంతా ఇంట్రెస్ట్గా చాలా బాగా కొంటున్నారండి.
రావణుడి ఫోర్ట్, ఆ తర్వాత దంబోలాలో బుద్ధుడి ఆలయాలు, ఆ తర్వాత ఏంటంటే మేము స్పైస్ గార్డెన్లో లంచ్ చేయటం, అక్కడి తోటలు ఇవన్నీ చూపించాను కదా. ఇంకా నైట్ స్టే వచ్చి మాకు ఇక్కడ ఒక స్టార్ హోటల్ ఏర్పాటు చేశారండి. అందరం మళ్ళీ వన్ ఫిఫ్టీ మెంబర్స్ కూడా ఇక్కడే ఉన్నాం మేము. Welcome drink తోటి వాళ్ళు మాకు స్వాగతం పలికారు. అందరూ కూడా ఒక్కొక్కరుగా వస్తున్నారు. అయితే మధ్యలో ఈవినింగ్ ఏంటంటే మేము క్యాండీ అనే సిటీకి వెళ్ళాం. ఆ సిటీ చాలా చాలా బాగుందండి. నాకు అమెరికాలోని కాలిఫోర్నియా గుర్తుకొచ్చింది ఆ రోడ్లు ఇవన్నీ చూస్తే. ఇక క్యాండీ ఎందుకు స్పెషల్ అంటే స్టోన్స్కి. ఇప్పుడు మనం అలంకరణగా వేసుకునే పుష్యరాగాలు, ఆ తర్వాత రూబీ, పచ్చ, ఇటువంటివన్నీ కూడా ప్యూర్ స్టోన్స్ దొరుకుతాయి. దానికి సంబంధించి ప్రత్యేకమైన వీడియో చేశాను. మా వాళ్ళంతా మంచి షాపింగ్ చేశారు. అది నెక్స్ట్ ఎపిసోడ్లో ఇస్తాను. సెకండ్ ఫ్లోరా వస్తాను, ఒక్క నిమిషం వెళ్ళండి, వస్తా సెకండ్ ఫ్లోర్.
నైట్ స్టే చేసిన తర్వాత మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకుని మేము మళ్ళీ బయలుదేరుతున్నామండి. ఈ రోజు ఏంటంటే సీతమ్మ వారిని రావణాసురుడు బంధించిన ప్రదేశానికి వెళ్తున్నాం. అక్కడ సీతారాముల కళ్యాణం, సుందరాకాండ హరికథ ఒకటేంటంటే అద్భుతం అనే చెప్పచ్చు. అయితే ముందుగానే మాకు ముందు రోజు రాత్రి చెప్పారు, ఎట్టి పరిస్థితుల్లో మీరు సిక్స్ థర్టీకి ఎక్కడ ఆగకుండా బయలుదేరితేనే మనం four and half hours five hours journey చేసి అమ్మవారి ఆలయానికి వెళ్తామన్నారు. అయితే యథాప్రకారం లేట్ అవుతూనే వచ్చిందండి. ఎందుకంటే హిల్ స్టేషన్ కొండలు ఎక్కుతూ వెళ్ళాలి, ఎంత తొందరగా పెడితే అంత తొందరగా మనం మళ్ళీ కిందకి దిగగలుగుతామని. సో రేపటి వీడియోలో సీతమ్మ వారి విశేషాలు ఇస్తానండి. అద్భుతమే. వెళ్ళలేని వారి కోసం ఆ ఆలయాన్ని చాలా బాగా షూట్ చేశాను, మిస్ కావద్దు. రేపు కలుద్దాం.